ఫస్ట్ ఆవులు తెచ్చుకోవద్దు, ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. నేను పేస్ట్ చేస్తున్నా ఆల్రెడీ,
ఫేస్ చేస్తున్నావు, ఇబ్బంది అయింది, వీక్నెస్ కనిపిస్తున్నాయి ఆవులు.
వీక్నెస్ అయింది.
సైలేజ్ తెప్పిస్తారా, మేత పెడతారా? మొత్తం మొత్తం టోటల్గా ఆవు మీకు వీక్నెస్ అయిందంటే మీకే ఇబ్బంది అవుతుంది.
సైలేజే ఇప్పుడు ట్రై చేస్తున్నా, మాకే ఇబ్బంది అవుతుంది.
కాబట్టి వాటి మీద జాగ్రత్తలు తీసుకోండి. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నారు mallesh adla youtube channel. ఈ రోజు మన దగ్గర ఉన్నది చూడండి యువ రైతన్న ramu గారు. ramu గారు dairy farm నిర్వహిస్తున్నారు. మూడు సంవత్సరాల అనుభవం ఉన్నదన్న నాకు దీంట్లో అని చెప్పడం జరిగింది. కాకపోతే ఆవులు వీక్నెస్ కనిపిస్తున్నాయి. మీరు ఈ ఆవును చూస్తే చాలా వీక్నెస్ కనిపిస్తుంది. ఈ ఆవు బాగుంది. అయితే మరి ఈ ఆవులు వీక్నెస్ కావడానికి పాలు ఎక్కువ రావడమా, లేదా మేత దానా సరిగా మెయింటైన్ చేయట్లేదా, మరి ఏమన్నా ప్రాబ్లం ఉండేవి వీక్నెస్ ఉన్నాయా, మరి ఈ రైతన్న జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది, ఏం చదువుకున్నాడు, ఎందుకు ఈ dairy farm వైపు వచ్చిండు అనే విషయాలు మనము పూర్తిగా ramu గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి పెద్దపహాడ్ గ్రామం, జనగాం మండలం, జనగాం జిల్లా. నమస్తే ramu గారు.
నమస్తే అన్న.
ramu గారు, మీరు అసలు ఈ dairy farm నిర్వహించక ముందు ఏం చేస్తుండే వాళ్ళు?
నేను చదువుకున్న టెన్తే లాస్ట్ ఇక, టెన్త్ తర్వాత ఇదే ఇక die two thousand twenty twenty twenty
టెన్త్ వరకు. tenth ఎప్పుడు అయిపోయింది మీది? two thousand ట్వంటీలో అయిపోయింది. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అంటే నాలుగు సంవత్సరాలు అవుతుంది. అంటే ఇప్పుడు దాదాపు మీకు పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి.
నాలుగు సంవత్సరాలు.
ఈ చిన్న వయసులో మరి dairy రంగం వైపు ఎందుకు వచ్చారు మీరు?
నాకు ఇంట్రెస్ట్ డై చిన్నప్పటి నుంచి అయినా నేను ఫైవ్ సిక్స్ క్లాస్ నుంచి కూడా వచ్చేది మా డాడీ తోటి. ఇక టెన్త్ అయిపోయినాక డైరెక్ట్గా ఇళ్ళకి వచ్చేసిన.
మీ నాన్నగారికి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంటుంది దీంట్లో?
చిన్నప్పటి నుంచి ఇదే ఇక ఇదే.
చిన్నప్పటి నుంచి ఇదే పని చేస్తుండు. మీరు వచ్చి మాత్రము
నేను వచ్చిన కాడ నుంచి ఆవులు, అప్పుడు బర్రెలు ఉండే
ఆహా. ఇది ఇప్పుడు ఇక్కడ ఉన్న కాడికి మీరు సపరేట్గా చేసుకుంటున్నారా?
సపరేట్.
ఎవరెవరు?
మా చిన్నన్న నేను
చిన్నన్న మీరు ఇద్దరు కలిసి సపరేట్గా చేసుకుంటున్నారు. ఇంకొక పెద్ద అన్నది సపరేట్ ఉంది, సపరేట్.
సపరేట్. ఆయన పెళ్ళి అయిపోయింది, సపరేట్ సపరేట్.
ఇప్పుడు మీది సపరేట్గా ఉంది. ఎన్ని ఉంటాయి మొత్తం టోటల్ ఆవులు మన దగ్గర ఇప్పుడు?
ఆరు.
ఆరు ఆవులు. ఆరు ఆవులు ఉన్నాయి. మరి నేను ఇక్కడ ఆవులను చూసినప్పుడు ఈ ఆవేమో చాలా నీట్గా కనిపిస్తుంది, మిగతా ఆవులేమో కొంచెం వీక్నెస్ కనిపిస్తున్నాయి. అక్కడ చూసినా, ఇక్కడ చూసినా, ఇక్కడ చూసినా.
ఇప్పుడు ఇప్పుడు కొంచెం గడ్డి షార్టేజ్ ఉండడం వల్ల కొంచెం మూడున్నర ఎకరాలు ఉంది, ఒక ఎకరం మునిగిపోతుంది.
కారణం ఏమిటి అసలు? అంటే మీకు ల్యాండ్ లేదా?
ఆ రెండు ఎకరాలు చెర్ల
దేంట్లో మునిగిపోద్ది? చెరువులో ఒక ఎకరం మునిగిపోద్ది కాబట్టి మీకు మేత కొరత అయ్యింది. ఎన్ని పూటలు వేస్తారు మరి ఇప్పుడు మేత?
కొలత ఒకటే పూట ఇస్తున్నా.
ఒక్క పూట వేస్తారు. ఆ ఒక్క పూట వల్ల ఈ వీక్నెస్ అవుతుంది.
వీక్నెస్ అయింది, దాని ఇస్తున్నా, రెండు పూటలు ఇస్తా.
దానం ఇవ్వట్లేదా? దాని ఎన్ని పూటలు ఇస్తారు? ఎంత ఎంత ఇస్తారు?
ఇక పాలను బట్టి ఇప్పుడు ఒక టెన్ లీటర్స్ ఇచ్చేదానికి పొద్దుగాల ఒక మూడు కిలోలు, సాయంత్రం ఒక మూడు కిలోలు. మేత ఇబ్బంది అవుతుంది.
అంటే ఒట్టిగడ్డి ఏం ప్రయత్నం చేయలేదా?
ఇక ఒట్టి గడ్డే ఇక ఎక్కువ, రెండు పూటలు ఒట్టి గడ్డి, ఒక పూట పచ్చిగడ్డి.
ఆహా, అందుకు మీకు ఇబ్బంది. అంటే ఇచ్చే మేత కూడా టైం టు టైం ఇస్తే ఇట్లా వీక్నెస్ కావేమో కదా.
ఇక కొంచెం
ఇంకా మీరు టైం టు టైం ఇవ్వట్లేదా? కొంచెం అటు ఇటు అవుతుందా టైము?
కొంచెం నేను ఇప్పుడు మా మా ఇంటికి ఎవరు వస్తలేరు, ఇప్పుడు ఒక్కరిని వచ్చారు, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ రెండు మూడు నెలల నుంచే వీక్ అయినాయి ఆవులు. పొద్దుగాల వస్తారు మా వాళ్ళు, ఒకటే పూట వస్తారు. ఇక తర్వాత మొత్తం నేను ఒక్కనే. ఇక
దాన మరి ఏమేమి ఇస్తారు అసలు దాన మీరు?
మక్కపిండి, పచ్చెక్క, నూటమెట్ మూడు మూడు
న్యూట్రోమాట్ మూడు కలిపి ఇస్తారు. నానబెడతారా నైటు?
నైట్ నానబెట్టి పొద్దుగాల ఇస్తాం, పొద్దుగాల నానబెట్టి నైట్ ఇస్తాం.
గడ్డి ఏది ఉంది మరి ఇప్పుడు?
సూపర్ నే ఫేరే
సూపర్ నేపియర్ ఉంది కానీ సరిపోవట్లేదు.
సరిపోవట్లేదు.
మరి వీటిని బయటికి తిప్పే ప్రయత్నం ఏమన్నా చేస్తారా మేత సరిపోయినప్పుడు?
లే లే ఇక్కడనే షెడ్లనే షెడ్లనే ఇక ఎప్పుడున్నా షెడ్లనే
షెడ్లనే. మరి బయట నుంచి కొనుక్కొచ్చే ప్రయత్నం చేయలేదా మేతను?
చేయలే. ఇంకో ఇప్పుడు పెట్టేది ఉంది, ఇంకా పెడదామని ట్రై చేస్తున్నాం. అంటే ఇక జాగా వేరే కూరగాయలు పెట్టినాం, కూరగాయలు అయిపోగానే ఇప్పుడు ఇక సొప్పనే పెట్టేస్తాం మొత్తం. ఉన్నాయి సొప్ప పెట్టేస్తాం.
కూరగాయలు అయిపోయిన తర్వాత సొప్ప పెడతారు, అప్పటి వరకు మేతకి ఇబ్బందే కదా.
ఈ మేతకి ఇబ్బంది అంటే ఇక అది అది తెద్దామని చూస్తున్నాం, ఏది మన సైలేజ్ కొనుక్కోద్దామని చూస్తున్నా ఇక చూస్తున్నా.
సైలేజ్ తీసుకొద్దామని చూస్తున్నారు, కానీ దానివల్ల కొంచెము ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది కదా, ఆర్థిక భారం పడుతుంది కదా.
ఇక పడ్డా సరే కానీ కొంచెం ఆవులు వీక్ అవుతున్నాయి కదా, ఇక ఆ గడ్డి వచ్చే వరకు
ఆవులు ఇప్పుడు ఆవులు ఈ వీక్నెస్లో కూడా పాలు బాగానే ఇస్తున్నాయి,
ఇస్తున్నాయి ఒక లీటర్ అటు ఇటు.
ఒక లీటర్ అటు ఇటు. మామూలుగా అయితే మీకు ఇంతకుముందు ఎంత ఇచ్చేటివి ఇప్పుడు ఎంత ఇస్తున్నాయి?
పది పదకొండు లీటర్లు ఇచ్చేటివి ఇప్పుడు ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇస్తున్నాయి, అంటే ఒక ఒక లీటర్ అటు ఇటు.
అంటే కాల్షియం కానీ మినరల్ మిక్చర్ కానీ ఇస్తారు కదా,
ఇట్లా ఒక ఆవు మొత్తం డౌన్ అయింది మొన్న, ఇట్లా ఒక వీక్ అయ్యి ఒక ఆవు డౌన్ అయింది.
అవి ఇవ్వట్లేదా మీరు?
మినరల్ మిక్చర్ కాల్షియం ఇస్తా, డైలీ ఇస్తా. మినరల్ మిక్చర్ వీక్ అవుతుంది అంటే ఇప్పుడు గడ్డి ప్రాబ్లం, గడ్డి చాలా ప్రాబ్లం అవుతుంది ఇప్పుడు.
డైలీ ఇచ్చినా కానీ వీక్ అవుతున్నాయా? ఆహా, ఇక అన్నీ హెల్తీగానే ఉన్నాయి కానీ మెయిన్ గడ్డి ప్రాబ్లమే.
గడ్డి కొంచెమే వచ్చింది, గడ్డి ప్రాబ్లం ఒకటే ఉంది, అన్నీ హెల్తీగానే ఉన్నాయి.
అయితే మీరేం చేయండి అంటే ఒకసారి డాక్టర్ని తీసుకొచ్చి చెక్ చేయించుకోండి. చెక్ చేయించుకొని దాని బాడీ వెయిట్కి తగ్గట్లు మేత ఇవ్వడానికి ప్రయత్నం చేయండి.
ఓన్లీ ఇప్పుడు ఒక రెండు మూడు నెలల నుంచి ఆవులు ఇట్లా అయినాయి. అప్పుడు మంచి కండిషన్ మీద ఉండే ఆవులు. ఇప్పుడు
అయితే ఇప్పుడు మరి ఇప్పుడు కొత్తగా కూడా చాలా మంది వస్తుంటారు, గడ్డి లేకపోవడం అనేది చాలా మైనస్ అని మీ ద్వారా తెలుస్తుంది అనమాట.
గడ్డి ముందు గడ్డి ఉండాలి, ముందు ఫస్ట్ గడ్డి పెట్టుకోవాలి, గడ్డి తర్వాతనే ఆవులు తీసుకోవాలి.
అంటే మీకు ఈ ఆవులు తెచ్చినప్పుడు గడ్డి ఉన్నదా సరిపోయేటంత?
లేదు అప్పుడు బర్రెలు ఉండే, బర్రెల తర్వాత ఒక ఆవు తెచ్చినాం. అంటే అప్పుడు ఫస్ట్ పెద్ద ఆవులు తేలే, ఒక ఆరు ఆవులు చిన్న ఆవులు తెచ్చినాక అవన్నీ అమ్మి ఇప్పుడు ఇప్పుడు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది ఇవి తెచ్చి, అంతే అంతే.
అంతే. అంటే ఫస్ట్ గేదెలు ఉన్నాయి, గేదెల తర్వాత చిన్న ఆవులు తీసుకొచ్చారు, చిన్న ఆవుల తర్వాత పెద్ద ఆవులు తీసుకొచ్చారు.
పెద్ద చిన్న ఆవులు తర్వాత ఇప్పుడు ఇప్పుడు
వీటి మెయింటెనెన్స్ కొంచెం భారం అవుతుంది.
వారం అవుతుంది అట్లా.
మళ్ళీ మిల్క్ ఎన్ని పోస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఫిఫ్టీ అవుతున్నాయి,
Fifty per time ఫిఫ్టీ అవుతున్నాయి.
two times కాబట్టి ఫిఫ్టీ అవుతుంది.
ఎక్కడ పోస్తున్నారు?
కరీంనగర్ కరీంనగర్ dairy ఇప్పుడు ఇప్పుడు మొన్న రేటు తగ్గిన కాడ నుంచి ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది ముప్పై ఏడు అట్లా పడుతుంది.
కరీంనగర్ dairy. ఎంత వస్తుంది పర్ లీటరు?
అప్పుడు ఫార్టీ టూ ఫార్టీ త్రీ దాకా పడ్డాయి, ఫార్టీ త్రీ దాకా కూడా పడ్డాయి.
ఫార్టీ త్రీ దాకా పడ్డాయి. ఇప్పుడు తగ్గినాయి.
ఇప్పుడు తగ్గినాయి. ఇప్పుడు
ఆవు బాడీ వెయిట్కి తగ్గట్లు మేత ఇస్తే మీకు ఆవు ఆరోగ్యంగా ఉంటుందని మీకు ఎవరు చెప్పలేదా?
చెప్పిర్రు ఆవుకు కనీసం రోజు ఒక ఫార్టీ కేజీ అన్ని ఇవ్వాలి, కానీ ఇప్పుడు నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇస్తున్నా,
చాలా తేడా ఉన్నది, ఫిఫ్టీ పర్సెంట్ తేడా ఉన్నది.
తేడా ఫిఫ్టీ పర్సెంట్ తేడా ఉంది అలా, అందుకే వీక్ అయిపోయినాయి ఆవులు.
అదే ఇప్పుడు మీరు పాలు తీస్తుంటారు, ఇప్పుడు ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చినా మీరు పాలు తీస్తుంటారు కదా, ఆ పాలు తీయడం వల్ల ఇంకా వీక్ అవుతుంటాయి.
తీస్తాం, ఇంకా వీక్ అవుతుంది.
కాబట్టి ఆ తొందరగా ఏదో ఒకటి సెటప్ చేసుకుని సైలేజ్ తెప్పిస్తారా, మేత పెడతారా, మొత్తం
సైలేజే ఇప్పుడు ట్రై చేస్తున్నా,
అది పెట్టాలి. ఎందుకంటే మళ్ళీ మీరు మొత్తం టోటల్గా ఆవు మీకు వీక్నెస్ అయిందంటే మీకే ఇబ్బంది అవుతుంది.
మాకే ఇబ్బంది అవుతుంది.
కాబట్టి వాటి మీద జాగ్రత్తలు తీసుకోండి. మరి ఇక్కడ మీ దినచర్య ఎట్లుంటుంది రోజు?
ఇక పొద్దుగాల మబ్బుల నాలుగు గంటలకు వస్తాం. నాలుగు గంటలకు వచ్చి ఫస్ట్ పెండకాయలు అన్నీ తీసేసి ఫస్ట్ దాన పెడతాం. దాన పెట్టినాక పాలు తీసేస్తాం. పాలు తీసేసినాక ఒక గడ్డి వేసి ఇంటికి పాలు పోసి వచ్చి అన్ని వచ్చినాక మళ్ళీ పది గంటలకు ఆవులు కడిగి కుట్టు పోసి ఆవులు కట్టేస్తాం.
సెకండ్ రెండో గంటలకు వరిగడ్డ వేస్తాం. వరిగడ్డ వేసినాక మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ కాగానే దాన పెట్టేస్తాం.
అంతే.
దాన పెట్టి ఆవులు కడిగేసి మళ్ళీ పాలు పిండినాక మళ్ళీ వరిగడ్డి. ఇప్పుడు మీద సొప్ప పెట్టినా కానీ అది ఏంటంటే కొంచెం రాలే, కరెక్ట్ రాలే, ఈ భూమిలో కరెక్ట్ రాలే మీద.
ఆహా.
అయితే కింద పెడదామని చూస్తున్నాం ఒక ఎకరం.
మీకు బాగా ఏ సమస్యలు ఎదురైనాయి dairy farm చేస్తున్నారు కదా ఈ రెండేళ్ల నుంచి?
పొదుగాపు అదే లెక్క వచ్చాయి, పొదుగాపు పొదుగాపు ఎక్కువ, ఇక అదే పొదుగాపు ఎక్కువ.
పొదుగువాపు ఒకటి, ఇంకా ఎట్లా ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు దానికి మరి?
ఇప్పుడు చింతపండు ఇక డాక్టర్ సూ డాక్టర్ చెప్తే సూదులు తెచ్చి ఇచ్చేస్తా.
అంతే. మీకు దాని మీద అవగాహన ఉన్నదా? రోగాలు ఏమొస్తాయి, ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలని
ఇప్పుడు అంత లేకున్నా కానీ డాక్టర్ చెప్తాడు, చెప్తే తెచ్చేసుకుంటాం
డాక్టర్ చెప్తే తెచ్చి చేసుకునేటంత మాత్రం ఉన్నది.
ఉన్నది. అంటే ఇప్పుడు కొన్ని జ్వరానికి పొదుగాపుకు డాక్టర్ చెప్పకుండా తెచ్చేసుకుంటాం. ఇక కొంచెం బాగా ఇబ్బంది అయితే డాక్టర్ చెప్తే ఇస్తాం, లేకపోతే డాక్టర్ వచ్చేస్తాడు.
మరి వీటికి ఇంకా మెడిసిన్ పరంగా ఏమన్నా వాటికి ఇవ్వవలసిన ఏమన్నా ఉంటే రోగాలు రాకుండా అవి ఇచ్చేస్తారా మీరు?
ఈ రోగాలు రాకుండా అంటే పెద్ద డివార్మింగ్ చేస్తాం,
ఇప్పుడు డీవార్మింగ్ చేస్తారు కొన్నిటికి, ఇప్పుడు పెద్ద ఆవులకు చేస్తారు, దూడలకు కూడా చేస్తారు డీవార్మింగ్.
డివార్మింగ్ చేస్తాం. మూడు నెలలకు ఒకసారి నట్టల మందు లేగలకు ఆవులకు గోళీలు వేసేస్తాం మూడు నెలలకు ఒకసారి.
అంతే. ఇప్పుడు మరి మీకు టోటల్గా యాభై లీటర్లు పోస్తా అంటున్నారు కదా, మీకు ఎంత వస్తుంది ఇప్పుడు బిల్లు?
ఒక యాభై వేలు దాకా వస్తుంది.
యాభై వేలు దాకా వస్తుంది. యాభై
నలభై ఐదు వేల మధ్య నుంచి యాభై వేలు దాకా వస్తుంది వస్తుంది ఒక ట్వంటీ ట్వంటీ టూ దాకా పోతుంది
ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ వరకు వస్తుంది. అందులో మీ దానా ఖర్చు ఎంత పోతుంది? ట్వంటీ ట్వంటీ టూ దాకా. అంటే నెలకు వేసుకుంటున్నారా మీరు?
నెలకు నెలకు
నెలకు ఈ దానా ఖర్చు అంతా నెలకే తీసేస్తారు.
నెలకు.
ఇంత చిన్న వయసులో చేస్తున్నారు కదా, మీకు ఇబ్బంది అనిపిస్తలేదా?
ఇక ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది ఏమనిపించలేదు.
ఏ ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు.
లేదు,
ఈ ఆవుల సెలక్షన్ ఇవన్నీ చేసుకోగలుగుతారా ఇప్పుడు?
చేసుకోము అన్నీ మా సెలెక్షన్. ఎవరు వేరే వాళ్ళు వచ్చిన మా అన్న వస్తాడు.
ఇప్పుడు
ఇప్పుడు ఆవులు కట్టకపోతే పోతాం, డైరెక్ట్ కోడే పోతే తెచ్చేసుకున్నాం మేము. ఆవులు కట్టలే, కట్టకపోతే కొన్ని ఆవులు అమ్మినాం,
కట్టకపోవడం వల్ల తీసేసారు కొన్ని, కోడ తీసుకొచ్చారు.
తీసేసారు కొన్ని కొన్ని తీసుకొచ్చినాం.
మళ్ళీ కోడ తీసుకొస్తే బాగున్నదా?
బాగుంది, సేమని లేదు.
సెమన్ వేపిస్తలేరు. మంచి బ్రీడ్ కోడ తెచ్చుకున్నారా?
అంటే బ్రీడ్గా అంటే బ్రీడ్ కాదు, నార్మల్ అంటే నార్మల్ కాదు, జెర్సీ జెర్సీ క్రాస్ చేపిస్తున్నాం.
మిడి జెర్సీ దాంతోనే క్రాస్ చేపిస్తారు. ఓకే. ఇప్పుడు మొత్తం మీద మీకు dairy farm అనేది ఎట్లా అనిపిస్తుంది మరి? చివరి మంచిగానే ఉంది.
పర్లేదు, మంచిగానే ఉంది.
ఇప్పుడు మీరు గడ్డి నాటుకోలేక ఇబ్బంది పడ్డారు, మరి వాళ్ళకి ఏం చెప్తారు?
ఇబ్బంది ఫస్ట్ గడ్డి పెట్టుకున్నాకనే ఆవులు తెచ్చుకోవాలి. ఆవులు ఫస్ట్ ఆవులు తెచ్చుకోవద్దు, ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. నేను పేస్ట్ వేస్తున్నా ఆల్రెడీ,
ఫేస్ చేస్తున్నావు, ఇబ్బంది అయింది, వీక్నెస్ కనిపిస్తున్నాయి ఆవులు.
వీక్నెస్ అయింది,
ఇప్పుడు మీకు షెడ్డు ఉన్నది, గడ్డి నాటుకోనికి ల్యాండ్ కూడా ఉన్నది, ఒక ఎకరం మునిగిపోయినా ఇంకో రెండు ఎకరాలు ఉంటుంది. మీరు నాటుకోలేని పరిస్థితులు అంటే ముందు మీరు పెట్టుకోలేరు కాబట్టి మీకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఓకే,
ఇప్పుడు ఆయింత ఎకరావుతో పెట్టేస్తా పెట్టేస్తా
ఈసారి పెట్టేస్తారు. ఏ వ్యవసాయం ఏం చేయరా?
అంటే వేరే తన వేరే పాలు చేస్తాం, పాలు చేస్తాం,
పాలుగు చేస్తారు. ఇక్కడ మాత్రం గడ్డి నాటుకోవడానికి ప్లాను, వ్యవసాయం పాలుగు చేస్తారు.
పాలు చేస్తాం.
ఓకే, ధన్యవాదాలు ramu గారు, చాలా మంచి సమాచారం తెలియజేసారు. చిన్న వయసులో మీ అనుభవాన్ని మాకు తెలియజేసినందుకు. విన్నారు కదా మన యువ రైతన్న ramu గారు చెప్పిన వివరాలు. ముఖ్యంగా గడ్డి నాటుకోకపోవడం వల్ల, అంటే ముందుగానే గడ్డి నాటుకోకపోవడం వల్ల రైతన్న ramu గారు ఎదుర్కొన్న ఇబ్బందులను ఈరోజు మనకు తెలియజేయడం జరిగింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.